ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆడపడుచుకు సారెపోయటం ఆనవాయితీ సాంప్రదాయం కదా. అదేవిధంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి అన్నదమ్ములకు కుడుకలు ఇవ్వటం కూడా తరతరాలుగా ఆనవాయితీ సాంప్రదాయంగా వస్తుంది. అయితే నేను ఈరోజు మా అన్నయ్య, వదిన, తమ్ముడు, మరదలకు కుడుకలు ఇవ్వడం జరిగింది. ఆ తరువాత అందరం కలిసి సంతోషంగా, సంబురంగా, ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకున్నాం. అటు పిమ్మట అందరం కలిసి భోజనం చేశామండి. ఒకరి మీద ఒకరం ప్రేమ ఆప్యాయతలతో బంధాలను బలపరుచుకుంటూ అనుబంధాలను పెంచుకుంటున్నాము. అంతే కదండి, ఎప్పుడేం జరుగుతుందో ఎవరికీ తెలియదు. కానీ ఉన్నన్నాళ్ళు అందరం సంతోషంగా ఉందాం. మరి మీరేమంటారండి? అంతే కదండి.